Hi friends, this is Chinni from Omsairam channel. ఈరోజు మనము పప్పులో ఒక వెరైటీ చూద్దాము. ఇయర్లీ ఒక సీజన్లో మాత్రమే దొరికే చింతకూరతో పప్పు ఎలా చేద్దామో చూద్దాము. ఈ చింతకూర అనేది మార్కెట్లో అవి దొరుకుతుంది. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి చింతకూరతో పప్పు ఎలా చేయాలో తెలియదు కాబట్టి నేను ఈరోజు చేసి చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ముందుగా చింతకూరను తెచ్చుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ముదరాకు కాకుండా లేతాకు ఉండేలాగా చూసుకోవాలి. ఇట్లా రెమ్మ రెమ్మల్లా ఉన్నవన్నీ కూడా నీట్గా ఆకులుగా తీసుకోవాలి. ఈ రెమ్మలన్నీ కూడా పూర్తిగా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, క్లీన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కదా, అట్లా విడివిడిగా చేసేసుకుని ఇట్లా ఫ్రెష్గా ఉండే చింతకూర అయితే బాగా వస్తుంది. ఈ చింతకూర మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ పోసి నేను ఎలా క్లీన్ చేస్తున్నాను. ఇలా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక టీ గ్లాస్తో పప్పు తీసుకుంటున్నాను. ఇట్లా నేనైతే 2 టీ గ్లాసులు పప్పు తీసుకున్నాను. ఈ పప్పుని వాటర్ వేసి శుభ్రంగా క్లీన్ చేసి కొంచెం వాటర్ పోసి 5 మినిట్స్ అట్లా నానించి ఉంచాలన్నమాట. ఇప్పుడు నేను ఇందులోకి కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో చేద్దాం ఈరోజు పప్పు. కుక్కర్లో ముందుగా కడిగి నానబెట్టుకున్నటువంటి పప్పుని ఇందులో వేసేసుకుందాము. తర్వాత కడిగి శుభ్రం చేసుకున్నటువంటి చింతకూరను కూడా ఇందులో వేసేద్దాము. నేను ఆల్రెడీ 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా ఈ పప్పు దాంట్లో యాడ్ చేసేద్దాము. తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుందాము. ఈ కారం వల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము కలరింగ్ కోసం. ఇప్పుడు మనం 2 గ్లాసులు పప్పు తీసుకున్నాం కదా, గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున 2 గ్లాసులకి కలిపి 4 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఈ 4 గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని సిమ్లో ఉడికించుకుందాము. ఇది 2 విజిల్లు వచ్చేంత వరకు కూడా పప్పును ఉడికించుకుంటే బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు వేరే బాండీలో 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకుందాము. ఇది పోపుకు అనమాట. ఏ పప్పు అయినా ఏదైనా కానీ పోపు పెడితేనే టేస్ట్ బాగుంటుందండి. ముందుగా ఒక స్పూన్ ఆవాలు తీసుకుందాము. మీకు కావాల్సిన పోపు సామాన్లు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా 4 తీసుకోవాలి.
ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆయిల్లో అట్లా వచ్చిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుందాము. వెల్లుల్లిపాయలు కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 4 ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. ఇది బాగా ఫ్రై అయిందని తెలిసినప్పుడు ఇంగువ కూడా కొంచెం యాడ్ చేసుకుందాము. పప్పులో పుల్ల పుల్లగా ఉండే సాంబార్లో కానీ ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు చింతకూరని ఈ పోపు వేగిన తర్వాత ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఆ పోపు అలాగే ఈ పప్పు రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. ఈ పోపులో ఉన్నటువంటి స్పైసెస్ అంతా కూడా అందులోకి వెళ్ళడం వల్ల టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఎంతో చక్కగా 5 మినిట్స్లోనే పప్పు ఎంత బాగా రెడీ అయిందో. Please like and subscribe.